డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రం అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి తిరుకల్యాణ ఉత్సవాల నిర్వహణకు అధికార యంత్రాంగం ఏర్పాట్లను ముమ్మరం చేసింది. తెలుగు రాష్ట్రాల నుంచి విచ్చేసే భక్తులకు అన్ని సదుపాయాలు కల్పిస్తూ ఉత్సవాలను అత్యంత వైభవపేతంగా సమన్వయంతో నిర్వహించాలని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ జిల్లా స్థాయి అధికారులను ఆదేశించారు. అంతర్వేది దేవాలయ ఆవరణంలో ఏర్పాట్లపై సమీక్ష నిర్వహించిన కలెక్టర్ మహేష్ కుమార్ శాఖల వారీగా ఏర్పాట్లపై ఆరా తీశారు. తొలుత ఆలయ పరిసర ప్రాంతాలు, సముద్ర స్నానాలు ఆచరించే ఫెర్రీ పాయింట్లను పరిశీలించి అనంతరం కళ్యాణ వేదిక వద్ద జిల్లా స్థాయి అధికారులతో ఉత్సవ ఏర్పాట్లపై సమీక్షించారు. భక్తులు అసౌకర్యానికి లోను కాకుండా పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. భక్తులు సులభంగా వారు వెళ్లాల్సిన ప్రాంతాలను గుర్తించేందుకు సైన్ బోర్డులు ఏర్పాటు చేయాలని ఆదేశించారు.